పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లులో జనసేన కార్యకర్త వెంకటేష్పై దాడి. వినాయక విగ్రహం నిమజ్జనం సందర్భంగా గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం. బైక్పై అటుగా వెళ్తున్న జనసేన పార్టీ కార్యకర్త వెంకటేష్పై దాడి. దాడిలో వెంకటేష్కు గాయాలు, నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. తనపై వైసీపీ కార్యకర్తలు నలుగురు కలిసి దాడి చేశారని చెబుతున్న బాధితుడు. నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడిని పరామర్శించిన జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వర్లు, పలువురు జనసేన పార్టీ నాయకులు.
నకరికల్లో రాత్రి గణేష్ నిమజ్జనం సందర్భంగా ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇష్టానుసారంగా దేవుడి విగ్రహం అని కూడా లేకుండా వాళ్ళకి దేవుడి విగ్రహం చుట్టూ వైఎస్ఆర్ జెండాలు, వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ఇష్టానుసారంగా ఊర్లో ప్రజలందరినీ ఇబ్బంది పెట్టే విధంగా డీజే సౌండ్లతో గొడవ చేసుకుంటూ వాళ్ళకి ఇక్కడ ఇన్ఛార్జ్, కొత్తగా ఇన్ఛార్జ్ చేశారట వైఎస్ఆర్ పార్టీకి ఎవరో సంథింగ్ ఎవరో సుధీర్ రెడ్డి సంథింగ్ సుధీర్ భార్గవ రెడ్డి గారు ఆయన వచ్చి జెండాలు ఊపటం, వాళ్ళు అసలు ఆ ఒళ్ళు పైన తెలియకుండా అంటే ఏమైనా ప్రభుత్వం గనక వాళ్ళని ఆటంకపరిచేసే ఆపే ప్రయత్నం చేసినా గానీ దాన్ని వ్యతిరేకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా తీసుకెళ్దామనే ఒక కుట్రపూరిత వాతావరణంలో రాత్రి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు అంతకు ముందు రోజు అక్కడ ఉన్నటువంటి గ్రామంలో పెద్దలందరూ కూడా దేవుడి కార్యక్రమం దేవుడి కార్యక్రమం లాగా చేసుకుందాము, పార్టీలతో సంబంధం లేకుండా వెళ్దామని ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాలను కూడా ఉల్లంఘించి అంతకు ముందే మా జనసేన కార్యకర్తలందరూ కూడా విగ్రహాన్ని దైవభక్తితో తీసుకెళ్లి నిమజ్జనం చేసుకుని వచ్చారు. కానీ రాత్రి వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే మావాడు అక్కడికి వెళ్తే వెళ్ళిన వాడిని వెళ్ళినట్టుగా ఇష్టానుసారంగా కొట్టి బత్తిన వెంకటేశ్వర్లు ప్రజెంట్ నరసరావుపేట జీజీహెచ్లో ఉన్నాడు. తలంతా పగలగొడితే కుట్లు బండి, కింద కాలు ఒక ఏలు ఇరిగింది. ఆ టయానికి మా వాళ్ళు అతను రక్షించకపోతే మరి రాత్రి చంపేసేవాళ్ళేమో. వాళ్ళు ఎవడు అడ్డం వస్తారో చంపుతామని చెప్పేసి మాటలు కూడా ఉన్నారంట వాళ్ళు. అంటే వీళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉందంటే వాళ్ళ అధికారంలో లేకుండా కూడా మేమేమైనా చేస్తాము, ఏమైనా ప్రభుత్వం కనుక మేము దాన్ని అడ్డుకునే చర్య ఏమైనా చేస్తే వ్యతిరేకంగా తీసుకెళ్దాము అనే ఒక అసాంఘిక మనం చూసాం. రాత్రి ఆడాళ్ళు కూడా అంట, మరి ఆడాళ్ళు కూడా ఆ రకంగా ఎట్లా రెచ్చగొట్టారో వాళ్ళు అర్థం కావట్లేదు. దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఉదయం కూడా ఆ సుబ్బారావు ఇంటి మీదకి కొంతమంది ఆడవాళ్ళు వెళ్ళి ఇష్టానుసారంగా అతన్ని బూతులు తిట్టి, అంటే ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అర్థం పడుతుంది. అంటే ఆడవాళ్ళని ముందు పెట్టుకుని ఆడవాళ్లతో మా మీద ఉసుగొలిపి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఏమైనా పొరపాటును మేము చేస్తే దాన్ని వ్యతిరేకంగా, ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన పనులు అవి కదా, ఆ పనులన్నింటి మళ్ళీ మాకు ఆపాదించాలనే ఒక కుటిల ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారో వాళ్ళు నకరికల్లో జరిగిన ఉదంతమే నిదర్శనం. దాన్ని మేము ఇప్పటికీ కూడా సహనం పాటిస్తున్నాం. మేమే గనక నిజంగా ఎదురు తిరిగి కొట్టాలనుకుంటే ఆడవాళ్లు మిగలరు, వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు వెనకున్నటువంటి నాయకులు ఎవడు మిగలడు, ఏ ఒక్కడో మిగలడు, ఆ విగ్రహం బయటకు కూడా వెళ్దు. కానీ మేము గతంలోనూ మేము ఇట్లా ఉన్నాము, ఇప్పుడు ఇలా ఉన్నాం. గతంలో అధికారం లేనప్పుడు కూడా మేము వాళ్ళ మీద వాళ్ళు చేసే అసాంఘిక కార్యకలాపాలకు ఎదురు తిరిగాము చెప్తే ఎక్కడ కూడా ఇలాంటి చేయలే. ఇవాళ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా కామ్గా పోయి మేము నిమజ్జనం చేసి వస్తే వాళ్ళు ఈ రకంగా రెచ్చగొట్టి రంగా విగ్రహానికి వైఎస్ఆర్ పార్టీ జెండా కట్టే ప్రయత్నాలు చేసి, అంటే వాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారో చూస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, మేము ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యతంగా ఉండాలనే ఒక ఆలోచనతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా మనం పార్టీ పెట్టింది రాష్ట్ర అభివృద్ధి కోసం, మనుషుల సంక్షేమం కోసం అని చెప్పారు చెప్తే తన్నుకుంటానికి రాష్ట్రం నాశనం చేయడానికి కాదు. ఆ ఒక్క సిద్ధాంతం మీద ఇప్పుడు కూడా మేము ఓర్పు పట్టాం తప్పితే ఒక నిమిషం నేను మా వాళ్ళని చూడండి రా వాళ్ళంటే ఇప్పటికిప్పుడు ఇప్పుడు కళ్ళు వాళ్ళని బయటకు లాగి తన్నగలం. కానీ ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదని చెప్పేసి మాకు తెలుసు, మాకు ఆ దిశకి వెళ్ళదు. మేము ఏదైతే చట్టపరంగా వెళ్దాల్సుకున్నా చట్టపరంగానే కంప్లైంట్లు ఇచ్చాం. ఉదయం జరిగిన దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఏ రకంగా అయితే పోలీసు వారు చర్యలు తీసుకోవాలో ఆ రకంగా పోలీసు వారు చర్యలు తీసుకోమని ఇప్పుడు కోరాం. ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు వేరే ఊర్లో బందోబస్తులో ఉన్నారని తెలిసింది. ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ గారితో మాట్లాడేటప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరం కూడా మాట్లాడి చెప్పాం. వాళ్ళు చట్టపరంగా వాళ్ళని ఏ రకంగా అయితే చేయాలో చట్టపరంగా చేయమని చెప్పాం. కాని పక్షంలో మేమేం చేయాలో మేము చేస్తాం. వైఎస్ఆర్ పార్టీ పెద్దలు కూడా హెచ్చరిస్తున్నాను, మా సహనాన్ని చేతకంతనం అనుకోవద్దు మీరు. మీకులాగా ఒక్క నిమిషం మాకు ఒక నిమిషం మేము గనక సహనం కోల్పోయామంటే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయో అర్థం చేసుకోండి. ఊర్లో కూడా ఉండరు, మళ్ళా ఊర్లో కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయరు. మళ్ళా మీరు మళ్ళా కాంది సిక్కుల్లాగా ఎక్కడికో పోయి బతకాలి మీరంతా కూడా గుర్తుపెట్టుకుని చెప్తున్నాం మేము. మేము ఇప్పుడు కూడా చుట్టరకాలు ఉన్నాయి మీ అందరికీ, చుట్టరకాలకు గౌరవిస్తున్నాం. ఊర్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలను గౌరవిస్తున్నాం. ఊర్లో ఉన్న మనుషులందరూ కూడా ఒకటే కులం అనుకుని గౌరవిస్తున్నాం. ఇక్కడ వచ్చిన కులాల వాళ్ళకందరూ చెప్తున్నాం, మేము కులాల పరంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేద్దామంటే మా సిద్ధాంతం అది కాదు. మా సిద్ధాంతం అనుకుంది మాకు చెప్తుంది కులాలను కలిపే ఆలోచన విధానం అని మాకున్నటువంటి ఏడు సిద్ధాంతాలు ఒక సిద్ధాంతం. ఆ సిద్ధాంత ప్రకారంగా పోతున్నాం మేము. కానీ మీరు కులాల పరంగా రెచ్చగొడదామంటే చూస్తూ ఊరుకునేటటువంటి సహనము ఓర్పు మా వాళ్ళకు కూడా లేవు. ఏదైనా తెగేదాకా అంటారు, తెగేదాకా మీరు లాగితే తెగిన తర్వాత మీరు భరించలేరని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా చెప్తున్నాం, పల్లెటూళ్ళు పచ్చగా ఉండాలని మేము కోరుకుంటున్నాం చెప్తే పల్లెటూళ్ళు ఎర్రబడకూడదని మేము ఎప్పుడు కూడా మేము ఆలోచన చేస్తుంటాం. ఎర్ర పడాలనే కోరిక కానీ మీలో ఉంటే ఎరుపెక్కిన తర్వాత మీరు చూడటానికి కూడా కూడా మిగలడు, గుర్తుపెట్టుకుని చెప్తున్నాం. మరొకసారి పోలీసుల మీద గౌరవంతో కంప్లైంట్ ఇచ్చి వెళ్తున్నాం. పోలీసు వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. ఇక్కడి నుంచి ఎస్ఐ గారితో మాట్లాడితే, లేదు సార్ మేము చట్టపరంగా మేము ఏం చేయాలి చేస్తామని చెప్పారు. వాళ్ళని గౌరవించి మేము ఇప్పుడు వెళ్తున్నాం. సాయంత్రం లోపు వాళ్ళు కనుక వాళ్ళ పని వాళ్ళు చేయకపోతే రేపు ఉదయం ఏంటనేది మేము ఆలోచన చేస్తాం.